ప్రతి ఇల్లాలికి ఈ 5 లక్షణాలు ఉంటే కుటుంబం బాగుపడుతుంది. స్త్రీ ఎక్కడైతే పూజింపబడుతుందో అక్కడ దేవతలు తిరుగుతూ ఉంటారు. స్త్రీ ఎక్కడ గౌరవింపబడుతుందో అక్కడ సుఖ సంతోషాలు ఎప్పుడూ అక్కడే ఉంటాయి. మరి 5 లక్షణాలు ఏంటో మనకు తెలుసుకుందాం. 1, పిల్లలకు విద్యాబుద్ధులు నేర్పి మంచి గుణములు, నడవడిక అలవాటు చేసి సమాజంకు ఉపయోగపడే విధంగా పిల్లలను తయారు చేయడం వల్ల స్త్రీ ఒక గురువులా తయారవుతుంది. అలానే 2, భర్తకి అనుగుణంగా నడుచుకుని అతని ఆజ్ఞలు పాటించి అతను చెడు దారులు పట్టకుండా జీవితంలో కావలసిన చోట మంచి సలహాలు చెప్పి కుటుంబ గౌరవం నిలిపే వేళ ఆమె ఒక మంత్రే కదా అవుతుంది. భర్తకు భార్య ఒక మంత్రిలా ఉపయోగపడుతుంది. అలానే 3, వచ్చిన సంపాదనలో కొంత మిగుల చేసి మిగిలిన దాన్ని సక్రమంగా వినియోగించే వేళ ఆమె ఒక ఆర్థికవేత్త. ఒకవేళ భర్త సంపాదన ఇంటి అవసరానికి సరిపోకపోతే ఇల్లు నడవడానికి ఆమె కూడా కష్టపడి సంపాదించగల ధైర్యవంతురాలే స్త్రీ అంటే. అవును కదా, అప్పుడే కదా సంసారం అనేది సాగుతుంది. ఇక 4, స్త్రీ శారీరక శక్తిలో మగవారి కన్నా బలహీనురాలైనప్పటికీ మానసిక శక్తిలో ఆమెకు ఎవ్వరూ సాటిలేరు. ఇంట్లో స్త్రీ లేని కుటుంబంలో స్థిరమైన అభివృద్ధి గురించి ఆలోచించడం కష్టం. ఇక 5, మహిళలు ఎక్కువగా భావోద్వేగాలకు లోనవుతారు. అయితే దృఢ సంకల్పమున్న స్త్రీలను తమ భావోద్వేగాలు నియంత్రించుకుంటారు. భవిష్యత్తులో ముందుకు వెళ్లాలని ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటారు. సహన భావం ఉన్న స్త్రీలు తమ కుటుంబాలను మభ్యపెట్టరని, కష్ట సమయం ఎదురైనప్పుడు దృఢ సంకల్పంతో సమస్యలను అన్నిటికీ కూడా ఎదురుగా నిలబడతారు. వాళ్ళ సంసారాన్ని చక్కదిద్దుకుంటారు. ఈ 5 లక్షణాలు ఖచ్చితంగా స్త్రీలకు ఉంటే చాలా మంచిది. డబ్బు నిర్వహణలో పురుషుల కంటే స్త్రీలు చాలా చాకచక్యంగా ఉంటారు. వారిలో ఉండే పొదుపు ధోరణి డబ్బు నిర్వహణలో చాలా సాయపడుతుంది. సంతోషకరమైన జీవితం కోసం ఇంట్లోని మహిళలు అనవసరమైన ఖర్చులు నియంత్రించడం చాలా అవసరం. ఎందుకంటే వారి నిర్ణయాల వల్లే కుటుంబంలో డబ్బు అనేది ఆదా అవుతుంది. ఇక కష్ట సమయంలో ఆ డబ్బే పనికొస్తుంది. జీవితంలో ఎదగడానికి, మంచి స్థితిలో ఉండడానికి అనవసర ఖర్చులు నియంత్రించడం చాలా అవసరం. ఈ అలవాటు ఉన్న మహిళ ఉన్న ఇంట్లో ఆర్థిక సమస్యలే ఉండవు. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని తెలివిగా పనిచేసే స్త్రీలు ఎప్పుడూ కొంత డబ్బును పొదుపు చేసుకుంటారు. కొందరు స్త్రీలు ఇంట్లో వారికి తెలియకుండా చేసే పొదుపు కష్ట సమయంలోనే వాళ్ళని ఆదుకుంటుంది. ఉన్నదాంతో తృప్తి చెందే మహిళలు ఉన్న ఇల్లు సంతోషంగా ఉంటుంది. ఉన్నదానితో సర్దుకుపోయే స్త్రీలు ఉన్న ఇంట్లో గొడవలకు చోటుండదు. అలాంటి స్త్రీలు కుటుంబం యొక్క స్థితి ప్రకారం వాళ్ళ కోరికలు తీర్చుకుంటారు. కష్ట సమయాల్లో కూడా ఆమె కుటుంబంతో ఆప్యాయతలను పంచుతూనే ఉంటుంది. తను ఎంత బాధలో ఉన్నా సరే.
ఈ అలవాటు ప్రభావం వారి భవిష్యత్తు తరాలపై కూడా పడుతుంది. కోరికలను చంపుకోవడం సరికాదని కుటుంబ ఆర్థిక స్థితిగతులను దృష్టిలో పెట్టుకుని పనిచేస్తే ఎవ్వరి ముందు కూడా చేతులు చాచాల్సిన అవసరమే ఉండదు. వీటితో పాటు మహిళలకు మంచి మాట, నేర్పు, ఎమోషనల్ ఇంటెలిజెన్సు, సమయ నిర్వహణ, సరైన ఆర్థిక ప్రణాళిక, ప్రోత్సాహం, మద్దతు లాంటి లక్షణాలు ఉంటే స్త్రీలు ఉన్న ఇల్లు ఎప్పుడూ కూడా కళకళలాడుతూ సంతోషంగా హాయిగా ఉంటుంది. ఈ అలవాట్లు మహిళలు సంతోషకరమైన సంపన్నమైన కుటుంబాన్ని సృష్టించేందుకు సాయపడతాయి. వాస్తవానికి ప్రతి కుటుంబం కూడా ప్రత్యేకమైనది. ఒకరికి పనిచేసేది మరొకరికి పనిచేయకపోవచ్చు. అయినప్పటికీ ఈ అలవాట్లను వారు దైనందిన జీవితంలో చేర్చడం వల్ల మహిళలు బలమైన ప్రేమగల కుటుంబానికి పునాదిని సృష్టిస్తారు. రాత్రి పడుకుంటే తెల్లారే లేస్తామనే గ్యారంటీ లేని బ్రతుకులు మనవి. ప్రాణం ఉంటే ఏంటి, పోతే ఏంటి? నీతిగా ఒక్కరోజు బ్రతికినా చాలు కదా. జన్మకి అర్థమే మారిపోతుంది. నువ్వు రాసిన అక్షరం తప్పైతే దాన్ని దిద్దుకోవచ్చు, కానీ జీవితాన్నే నువ్వు తప్పు దారిలో పెడితే ఎలా చెప్పు? దాన్ని ఎలా సరిదిద్దగలవు? జీవితమే తప్పైతే దాన్ని సరిదిద్దడం చాలా కష్టం. అందుకే జీవితంలో కాస్త ఆచితూచి నిదానంగా అడుగు వేయండి. నువ్వేంటో నీకు తెలిస్తే చాలు, ఎవరినీ లెక్క చేయకు. కానీ ఒకరికి అన్యాయం చేయాలన్న ఆలోచన మాత్రం ఎప్పటికీ నీ మనసులోకి అస్సలు రానివ్వకు. అర్థమవుతుందా? చేతి నిండా డబ్బు ఉన్నప్పుడు స్నేహితులు నీ గురించి తెలుసుకుంటారు. అవి నీకు దూరమైనప్పుడే వాళ్ళు ఏంటో నువ్వు తెలుసుకుంటావు. ఎలుగుబంటు నల్లగా ఉందని కాకి వెక్కిరించిందట. ఇదేం విచిత్రమో కదా! నిజంగా చిత్రమే. మనిషి కూడా తన లోపాలను చూసుకోడు, ఎదుటి వారిలోనే చూస్తూ ఉంటాడు. ప్రయత్నించేవాడు ఎప్పుడూ కూడా ప్రపంచానికి అస్సలు కనబడడు. గెలిచినోడు మాత్రమే కనిపిస్తాడు. ప్రయత్నించిన ప్రతిసారి ఓడిపోయినా పర్వాలేదు, ఒక్కోసారి లోకానికి నీ సత్తా ఏంటో చూపించు. కాకరకాయ చేదుగా ఉంటుంది, శరీరానికి చాలా మంచిది. చక్కెర చాలా తీయగా ఉంటుంది, కానీ శరీరానికి మంచిది కాదు. అలానే మన ముందు చేదుగా మాట్లాడేవారు, మన మంచిని కోరుకునేవారు, మన ముందు తీయగా మాట్లాడేవారు మన చెడుని కోరుకుంటారు అని తెలుసుకో. జాగ్రత్తగా ఉండు, లేదంటే నిన్నే ముంచేస్తారు. లక్ష్యాన్ని గురిపెట్టి కొట్టాలంటే ముందు నువ్వు లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకోవాలి. చూసిన ప్రతి ఒక్కరిలా ఉండాలనుకోవడం కాదు.
కోరిక కొన్నాళ్లే బ్రతికిస్తుంది, ఆశ చచ్చేదాకా బ్రతికిస్తుంది. కానీ ఆశయమే నీకు చావే లేకుండా చేస్తుంది. మరి నువ్వు ఎలా ఉండాలో నువ్వే నిర్ణయించుకో. మేకప్తో, నటనతో ప్రపంచాన్ని నమ్మించొచ్చు, కానీ నీ మనసును నమ్మించలేవు. దానికి ఎప్పుడూ నీ అసలు రూపమే స్పష్టంగా కనిపిస్తుంటుంది. దీపం పేరు విని చీకటి తొలగదు, అన్నం పేరు విని ఆకలి తీరదు, సాధన లేకుండా జయం రాదు. ఇష్టపడ్డం తప్పు కాదు, కానీ మన ఇష్టాన్ని గౌరవించని వాళ్ళని, గుర్తించని వాళ్ళ మీద ఇష్టాన్ని పెంచుకోవడమే పెద్ద తప్పు. లోపాలను కప్పిపుచ్చుకోవడంలో ఎంత నష్టముందో గొప్పలను చాటుకోవడంలో కూడా అంతే నష్టముంది. గొప్పలకి పోవద్దు, నాశనమైపోతావు. తేదీలు మారుతున్నా, సంవత్సరాలు గడుస్తున్నా కాలం ఎప్పుడూ నేర్పించే పాఠం ఒక్కటి, నీ జీవితంలో ఎవ్వరూ శాశ్వతం కాదని. మన ప్రాణమే మనల్ని ఏదో ఒక రోజు వదిలేస్తుంది. మనుషులు వదిలేయడంలో వింతేముంది చెప్పు? మగవాళ్లకి బద్ధకం పనికిరాదు, ఆడదానికి అత్యాశ పనికిరాదు. ఈ రెండు నీకు ఎన్నో సమస్యలు తెచ్చిపెడతాయి. కాస్త జాగ్రత్తగా ఉండు. అందరూ కావాలంటే నిన్ను నువ్వు వదులుకోవడానికి సిద్ధపడు. నీకు నువ్వే కావాలంటే ఒంటరిగా ఉండడం అలవాటు చేసుకో. నిన్ను నువ్వు వదులుకోవడమా, నీకై నువ్వు బ్రతకడమా అనేది నువ్వే తెలుసుకోవాలి. ఆలోచించు, తెలుస్తుంది. నీ ఆనందాన్ని పంచుకునే వారికంటే నీ బాధను పంచుకునే వారికి ఎక్కువ విలువనివ్వు. గెలిచాక నీతో నడిచే వాళ్ళకంటే గెలుపు కోసం నీ వెంట నడిచిన వాళ్ళని నువ్వు గుర్తుపెట్టుకో. ఒక మంచి ఆలోచన 10 చెడు ఆలోచనలనైనా మంచి వైపుకు మళ్ళిస్తుంది. కానీ చెడు ఆలోచన 1000 మంచి ఆలోచనలను నాశనం చేస్తుంది. ఎంత అందమైన పుస్తకంలోనైనా పిచ్చి రాతలు రాస్తే దానికి ఉన్న విలువ పోతుంది. అలానే జీవితం కూడా చక్కదిద్దుకుంటావో లేదా ఒక్కరి మార్గంలో నడుస్తావో నీ ఇష్టం. ఇప్పుడున్న ఈ సమాజంలో నిజమైన ప్రేమకి, నిజాయితీగా ఉన్న మనిషికి విలువ లేదు. అబద్ధాన్ని అందంగా చూపిస్తే నిజం కూడా దాని వెంట పడుతుంది. నిజమే కదా? అన్యాయంగా ఒకరు పొందే ఆనందం కేవలం మూన్నాళ్ల ముచ్చటే. కానీ ఆ మనసు కన్నీటి ఉసురుని 3 తరాలకు సరిపడే శిక్ష తగులుతుంది. నిన్ను పట్టించుకొని వారి ముందు కన్నీరు కార్చకు. నువ్వే ప్రాణంగా జీవించే వారి ముందు కన్నీటిని అస్సలు దాచకు. ఆనందం కలగడానికైనా, ఆవేదన తొలగడానికైనా ఒక రోజంటూ ఉంటుంది. ఆ రోజు కళ్ళతడి ఆరుతుంది, పువ్వులు విరుస్తాయి, బరువైన హృదయం తేలిక అవుతుంది, అనుకున్నది నెరవేరుతుంది, ఓటమిని తలపించే విజయం మనదవుతుంది.
అవును కదా? ఎదురు చూపులో ఎంతగా బాధ ఉంటుందో, ఎంత నరకం ఉంటుందో, ప్రతిరోజు ప్రతి క్షణం దొరకని ప్రేమ కోసం ఎదురు చూసే వాళ్ళకే కదా అది అర్థమవుతుంది. ఎవరైతే నీ మనసులో సంతోషం చూడడం కోసం ఓటమిని ఒప్పుకుంటారో వారితో మీరు ఎప్పుడూ గెలవలేరు. ఎందుకంటే వారి వద్ద గెలుపోటములకు అతీతమైన అద్భుత హృదయం అనేది ఉంది కాబట్టి. మలినం లేని మనసు, కల్మషం లేని చిరునవ్వు, కపటం లేని చూపు, స్వార్థం లేని మాటలు, అలసట లేని అడుగులు, నిస్వార్థపు సహాయం, పసితనపు అల్లర్లు అన్నీ కలిస్తేనే కదా జీవితం అంటే. అదే మంచి స్నేహం అంటే. మనం మన జీవితంలో ఎవరినైతే మర్చిపోవాలి అని పదే పదే అనుకుంటామో వాళ్ళనే పదే పదే గుర్తు చేసుకుని బాధపడతాము. ఎంత విచిత్రమో కదా! ఇదే జీవితం అంటే. ఇలానే ఉంటుంది. ఆడపిల్ల అంటే మరో అమ్మ. ఒక ఆడపిల్లను చంపితే ఎన్నో బంధాలను చంపినట్టే. ఆడపిల్లలను బ్రతికించండి. హృదయంలో మాలిన్యం లేకుండా హాయిగా ఉండే జీవితం ఒక్క బాల్యమే. కష్టకాలం నీకు విలువైన పాఠాలు నేర్పుతుంది. నువ్వు ఖచ్చితంగా అవి నేర్చుకోవాల్సిందే. అవసరం ఉన్నా లేకపోయినా ఎప్పుడూ ఒకేలా ఉండు. నటించే బంధాలు ఎప్పటికీ కూడా శాశ్వతం కాదు అని తెలుసుకో. గతం గురించి ఎప్పటికీ గుర్తుపెట్టుకో. అలానే రేపటి కోసం ఇప్పుడు కలలు కనండి. కానీ ఈరోజు మాత్రం ఆనందంగా జీవించడమే చాలా మంచిది. డబ్బులు ఉన్నవారి వెనుక మనుషులు తోడుగా ఉంటే, మంచి గుణం ఉన్నవారి వెనుక స్వయంగా ఆ దేవుడే వెనుక ఉంటాడు. సుఖం దుఃఖం ఇవి రెండూ శాశ్వతం కాదు. సంతృప్తిలోనే అసలు విజయం అనేది దాగి ఉంటుంది అని తెలుసుకో. నీ నాలుగుకు చెప్పు, తనకు తెలియని విషయాన్ని నాకు తెలియదు అని చెప్పమని. తెలియకపోయినా తెలిసినట్టు రంగు పూసి అస్సలు చెప్పొద్దని. అలా చెప్పి మళ్ళీ బాధపడొద్దని. నువ్వు తెలియనిది తెలుసుకుంటే జ్ఞానం, తెలిసిందే దాచుకుంటే అజ్ఞానం. సరిగ్గా తినకపోతే జబ్బులు వస్తాయి, సరిగ్గా వినకపోతే మనస్పర్ధలు వస్తాయి. జాగ్రత్త. సంతోషం ఎలా ఉంటుందోనని అనుభూతి చెందేలోపే బాధ ఎలా ఉంటుందోనని చూపిస్తుంది జీవితం. ఆశించడం ఆపితే ఆనందం వస్తుంది, శాసించడం ఆపితే సంతోషం మొదలవుతుంది. నిన్ను ద్వేషించే వారికి నువ్వు ధన్యవాదాలు తెలియజేయి. నువ్వు వారికంటే గొప్పవాడివని గుర్తించినప్పుడే కదా వారు నిన్ను ద్వేషిస్తారు చెప్పు. మన సహాయం ఎప్పుడూ కూడా ఒకరి కడుపు నింపేలా ఉండాలే కానీ మన అవసరం కోసం ఇంకొకరి కడుపు కొట్టేలా ఉండకూడదు అని నువ్వు గుర్తుపెట్టుకో, తెలుసుకో, జాగ్రత్త పడు. ఎవరో నిన్ను ప్రేమించలేదని నువ్వు బాధపడకు. అలాంటి వారు వారినే ప్రేమించుకోలేరు. ఉల్లిపాయలు కోసినప్పుడు మాత్రమే మన కంట నీరు తెప్పిస్తుంది. కాబట్టి బాధ పెట్టిన వారు ఖచ్చితంగా బాధపడక తప్పదు.
ఇద్దరూ కలిస్తే ఈ లోకంలోకి వచ్చావు, నలుగురు మోస్తే ఈ లోకం నుంచి విడిచి వెళ్తావు. ఆ ఇద్దరికి కష్టం అనిపించకు, ఆ నలుగురికి భారం అనిపించకు, బరువు అనిపించకు. నలుగురు ఇష్టపడేలా చూసుకో. వ్యక్తి బలహీనపరచడంలో నేర్పరి. ఈ లోకంలో తెలిసి తెలిసి మీ బలహీనతల్ని ఎవ్వరికీ చెప్పుకోకండి. సముద్రం, మనసు రెండూ ఒకటే. పైకి ఎంత గంభీరంగా కనిపించినా లోపల ఎన్నో అలజడులు, ఎన్నో ఆటుపోట్లు ఉంటాయి. అవునా? నీకంటే లేనివాణ్ణి చూసి ఎగతాళిగా నవ్వుకోకు, ఉన్నవాణ్ణి చూసి కుళ్ళుకోకు, ఏడవకు, ఎవరితోనూ ఏ విషయంతోనూ పోల్చుకోకు. కుదిరితే కావలసినంత సంపాదించుకో, లేదా ఉన్నదానితో సంతృప్తిగా సంతోషంగా బ్రతకడం అలవాటు చేసుకో. గ్యారంటీ వారంటీ లేని లైఫ్ని పనికి మాలిన విషయాల గురించి బాధపడుతూ వృధా చేసుకుంటావెందుకు చెప్పు? ఎందుకు నాశనం చేసుకుంటావు బంగారం లాంటి భవిష్యత్తుని? అలా ఎప్పుడూ చేసుకోవద్దు. నువ్వు ఏం చేసినా విమర్శిస్తారు. కాలికేస్తే మెడకు, మెడకేస్తే కాలికేస్తారు. ఇదే లోకం తీరు. తప్పుల్ని పదే పదే క్షమించడం మరో పెద్ద తప్పుకు అది దారి తీస్తుంది అని తెలుసుకో. నువ్వు మాట్లాడేటప్పుడు ఆల్రెడీ తెలిసిన విషయాన్నే మాట్లాడతావు, కానీ వినడం వల్ల విన్న ప్రతిసారి కొత్త విషయం నేర్చుకుంటావు. అందుకే తక్కువ మాట్లాడు, ఎక్కువగా విను. మొదటిసారి ఎవరైనా ప్రయత్నిస్తారు, కానీ ఓడిపోయినా సరే గెలిచే వరకు ప్రయత్నించేదే కదా, వాళ్లే కదా గొప్పవాళ్ళు. మనకు ఇష్టమైన దాన్ని, కష్టపడి సంపాదించుకున్న దాన్ని అంత తొందరగా వదులుకోలేము. అది మనిషైనా డబ్బైనా సరే. మనకు ఎంత దూరంలో ఉన్నారనేది ముఖ్యం కాదు, మన మనసుకు ఎంత దగ్గరగా ఉన్నారనేది ముఖ్యం. కాబట్టి నువ్వు ఒంటరితనాన్ని అలవాటు చేసుకో. మనం చేసే గొప్ప గొప్ప యుద్ధాలలో ఎవ్వరూ మన వెంట ఉండరు అని తెలుసుకో. అర్థమైందా? బాధ కూడా ఒక ఊబి లాంటిది. మనం ఎంతగా దాని గురించి ఆలోచిస్తే అంత లోతుగా బాధ పెడుతుంది. ఎదురు తిరిగిన వాళ్ళందరూ పిరికివారు కాదు, బెదిరించే వాళ్ళందరూ కూడా బలవంతులు కాదు అని తెలుసుకో. మన కోసం మనం బ్రతకడం ఎప్పుడో మర్చిపోయాం. సమాజం, బంధువులు ఏమనుకుంటారో అని బ్రతుకుతున్న రోజులివి. అందరూ ఇలానే ఉన్నారు. ఇక మన కోసం మనం ఎప్పుడు చెప్పు బ్రతికేది? నీ వ్యక్తిత్వం అవతల మనసులు తాకినప్పుడే ఒక బంధం బలపడుతుంది. లేదంటే అది పరిచయంగానే అలానే మిగిలిపోతుంది కదా. అర్థం చేసుకునే వాళ్లకు వివరించాల్సిన అవసరం లేదు. అన్నిటికీ విమర్శించే వాళ్లను పట్టించుకోవాల్సిన అవసరం నీకు లేదు అని తెలుసుకో. అర్థం చేసుకున్న వాళ్ళు నీతో ఉంటారు, అపార్థం చేసుకున్న వాళ్ళని వాళ్ళ నుంచి నువ్వే వెళ్ళిపో. ఆవేశంలో నువ్వు ఎవరితోనైనా గొడవపడు, కానీ తిరిగి ఆలోచించినప్పుడు మాత్రం నీదే తప్పు అనిపిస్తే క్షమించమని అడగడానికి సందేహపడకు, సిగ్గుపడకు. మనిషిని చూడు, మనిషిలోనే అందాలను అవిటితనాన్నో కాదు.
కలకు ఏది అడ్డు కాదు. ఆత్మస్థైర్యమే అన్నిటికీ కూడా మార్గం. మంచి అనేది మంచు లాంటిది, రోజు రోజుకు కరిగిపోతుంది. చెడు అనేది చెత్త లాంటిది, రోజు రోజుకు పేరిపోతుంది, పెరిగిపోతుంది కూడా. లేనివాడే కదా ఏమీ చేయడు అని అనుకోకు. ఎందుకంటే లేని వాని దగ్గర కోల్పోవడానికి ఏమీ ఉండదు. ఏం చేయడానికైనా వెనకాడు, సిద్ధపడతాడు అని తెలుసుకో. నిన్ను నువ్వు జయించే ముందు నీలో నీ భయాన్ని జయించు. సులువుగా వచ్చింది ఏదైనా విలువ తక్కువగా ఉంటుంది. కష్టపడి సంపాదించిన దానికే విలువ ఎక్కువ, అది ఏదైనా సరే. మంచి కోసం మనిషి మారాలి, కానీ అవకాశం కోసం మనిషి తన రంగులు మార్చకూడదు. కొన్నిసార్లు నెగ్గాలంటే తగ్గాలి, కొన్నిసార్లు నెగ్గాలంటే తెగించాలి కూడా. నేటి వాస్తవం మోసం చేయడం తెలివి, జ్ఞానం పంచడం అమాయకత్వం అవుతుంది. నిజాయితీగా బ్రతకడమే తెలివి తక్కువతనం అవుతుంది. అసలు ఈ రోజుల్లో మాయ మాటలకి ఉన్న విలువ మంచి మాటలకు, మంచి మనుషులకు ఎక్కడుంది? ఆడవారి అందం వారి ముఖంలో ఉండదు, నిజమైన ప్రేమలో వాళ్ళ నడతలో ఉంటుంది. మగవారి అందం వారి ఆస్తిలో, సంపాదనలో ఉండదు, వారు స్త్రీకి ఇచ్చే మర్యాదలో, గౌరవంలో ఉంటుంది. మంచోడికి మండితే వాడు చూపించే కనికరం కూడా నరకంలో ఉంటుంది. తప్పు వాడిది కాదు, వాడిని అలా వాడుకున్న వాళ్ళది. మితిమీరిన హాస్యం నవ్వుల పాలు చేస్తుంది. మితిమీరిన కోపం శత్రువులు తెచ్చిపెడుతుంది. జాగ్రత్త. మౌనం ఎప్పుడూ ఒంటరిది కాదు, దాని వెనక ఎన్నో సమాధానాలు దాచుకుని ఉంటుంది. జీవితంలో 10 మందిని బాధ పెట్టి ఎదగడం గొప్ప కాదు, 10 మందిని బాధను తీర్చి పైకి రావడమే గొప్ప. రోజుకి ఒక్కసారైనా సరే మీతో మీరు మాట్లాడుకోండి, లేదా ఒక అద్భుతమైన వ్యక్తితో మాట్లాడే అవకాశం కోల్పోతారు. ప్రయత్నం చేసి ఓడిపోయినా తప్పులేదు, కానీ ప్రయత్నం చేయకపోవడమే పెద్ద నేరమని తెలుసుకో. ఓడిపోయినా మళ్ళీ ప్రయత్నించు, విజయం నీ సొంతమవుతుంది. గుర్తుపెట్టుకో, మితిమీరిన ఖర్చు పేదరిక పాలు చేస్తుంది, మితిమీరిన పొదుపు కష్టాలు పాలు చేస్తుంది. మొక్క ఎదగాలంటే కావాల్సింది ఖరీదైన కుండీ కాదు, నాణ్యమైన మట్టి. అలానే పిల్లలు ఉన్నతంగా ఎదగడానికి కావాల్సింది సంపాదన కాదు, మంచి సంస్కారం అని తెలుసుకో. అప్పుడే వాళ్ళ భవిష్యత్తు బంగారంలా ఉంటుంది. చేసేది తప్పని వాళ్ళ మనస్సాక్షికి తెలిసి కూడా తప్పు చేసే వాళ్ళకి మనం మంచి చెప్పినా వృధా ప్రయాసే. కళ్ళతో చూస్తూ మౌనంగా ఉండడమే చాలా మంచిది.
జీవితంలో ఏ విషయంలోనైనా హద్దుల్లో ఉంటే అంతా కూడా మనకు మంచే జరుగుతుంది. నీకు ఆనందాన్నిచ్చేది వేరే వాడికి ఇవ్వకపోవచ్చు. అందుకే వాళ్లతో వీళ్లతో పోల్చుకొని వాళ్ళలాగా వీళ్ళలాగా బ్రతకాలనుకోకు. నీ ఆనందాన్ని నువ్వే వెతుక్కో. జీవితం ఎప్పుడూ కూడా సాఫీగా సాగదు. అప్పుడప్పుడు సమస్యలు, అడ్డంకులు వస్తాయి. సమస్యలే ముగింపు కాదు, సమస్యల నుండే మనకి సమాధానం దొరుకుతుంది. నీ మంచిని కోరుకునే వాళ్లను దూరం చేసుకోకు. చెడును కోరుకునే వాళ్లను నీ దగ్గరకు రానివ్వకు. స్వార్థంలో నిన్ను పొగిడే వాళ్ళని ఎప్పటికీ కూడా నమ్మకు. 100 మంది శత్రువుల కన్నా ఒక నమ్మక ద్రోహి చాలా ప్రమాదకరమని తెలుసుకో. మన దగ్గర ఏముంది అన్న ఆలోచన కంటే మన కోసం ఎవరున్నారు అన్న ఆలోచన నిజంగా కోటి కష్టాలను మర్చిపోయేలా చేస్తుంది. కాబట్టి కత్తెరలా అందరినీ విడగొట్టుతున్నా సూదిలా అందరినీ కలుపుకుంటూ పోతే అందరూ మనతో ఉంటారు. వాళ్లే కొండంత బలమవుతారు. అంతేకాదు, మన విజయానికి కూడా వాళ్ళు దోహదపడతారు అని తెలుసుకో. మనల్ని ప్రోత్సహించి మన వెంటే ఉండి మనం విజయాన్ని చేరుకునేలా చేస్తారు. మన వల్ల ఇబ్బంది పడేవారికి, మన నుండి దూరం కోరుకునేవారిని ఇబ్బంది పెట్టకుండా మనమే దూరంగా ఉండడమే చాలా మంచిది. ఒక వ్యక్తి ప్రస్తుతం ఉన్న స్థితిని చూసి అతని భవిష్యత్తును ఎప్పుడూ అంచనా వేయకండి. ఎందుకంటే రేపు అనే రోజుకి ఎంత శక్తి ఉందంటే అది మామూలు రాయిని కూడా మెల్లమెల్లగా రత్నంలా మార్చగలదు. అలానే భగవంతుడిలా కూడా చేయగలదు. నీ కోరికలను జయించాలి లేదా అదుపు చేసుకోవాలి. అప్పుడే మనసుకు ప్రశాంతత ఉంటుంది. కోరికలు వెంబడి పరిగెత్తినంత కాలం అశాంతి మాత్రమే దొరుకుతుంది అని తెలుసుకో. సహనం మంచివారి దగ్గర ఉంటుంది. కోపం చెడ్డవారి దగ్గర ఉంటుంది. ప్రేమ మంచి మనసు ఉన్నవారి దగ్గర ఉంటుంది. గర్వం అసూయపరుల దగ్గర ఉంటుంది. జ్ఞానం భగవంతుణ్ణి నమ్మేవారి దగ్గర ఉంటుంది అని తెలుసుకో. ఇందులో నీ దగ్గర ఏదుందో నువ్వే చెప్పు. విధి ఎంత విచిత్రమైనదంటే బంధాలను వెతుక్కుంటూ తీసుకొచ్చి మరీ జత చేస్తుంది. ఆనందాలను, అనుభూతులను పరిచయం చేస్తుంది. ఒకరి కోసం ఒకరు అన్నంతగా ఇష్టాన్ని పెంచుతుంది. చివరికి వీళ్ళకి రాసి పెట్టలేదు అని విడదీసి వెళ్ళిపోతుంది. ఎంత విచిత్రంగా ఉందో చూడు. నీ మొదటి విజయం ఏంటో తెలుసా? నిన్ను నువ్వు ప్రేమించుకోవడం, నిన్ను నువ్వు గౌరవించుకోవడం, నిన్ను నువ్వు నమ్మడం. ఇవన్నీ చేస్తే జీవితంలో నువ్వు విజయం సాధించినట్లే. సమస్య వెంట పరిష్కారం, బాధ వెంట సంతోషం, నీడ వెంట వెలుగు, రాత్రి వెంట పగలు ఎప్పుడు ఒకదాని వెనుక ఒకటి ఉంటాయి. కాబట్టి ఎప్పుడూ నమ్మకాన్ని కోల్పోవద్దు. నీ కష్టాల వెంటే సంతోషం కూడా దాగి ఉంటుంది.
ఏకాంతాన్ని ఇష్టపడు, అది నీ ఒంటరితనాన్ని దూరం చేస్తుంది. కాలంతో స్నేహం చెయ్యి, ప్రతి క్షణం తోడుగా ఉంటుంది. భవిష్యత్తుకు ప్రేమను పంచు, అది నీ జీవిత గమ్యానికి దారి చూపుతుంది. నీ కన్నీటికి ధైర్యం నేర్పుతుంది. కష్టం కూడా నీకు దాసోహమవుతుంది. అర్థమవుతుందా? ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండు, ఆ భగవంతుడు నీకు తోడుగా ఉంటాడు. ఉన్నంతలో బ్రతికేవాడు ఎప్పుడూ ఉన్నతంగానే ఉంటాడు. కానీ లేనివాడు, ఆడంబరాలకు పోయేవాడు అప్పుల పాలవుతాడు. అర్థమైందా? Thanks for watching friends.